Hi friends, welcome to my channel Harini world. ఈరోజు అయితే నేను బూందీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా పిల్లలకైతే స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. నేను ముందుగా 3 గ్లాసుల శనగపిండిని తీసుకున్నాను, నేను పట్టించుకున్నానండి. తర్వాత హాఫ్ గ్లాసు రవ్వ తీసుకున్నాను. రవ్వని యాడ్ చేయడం వల్ల బూందీ అనేది క్రిస్పీగా వస్తాయి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం సోడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత వాటర్ వేసుకున్నాను. టోటల్ మిక్స్ చేసుకున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి పిండినైతే. ఇలా వీడియోలో చూపెట్టిన విధంగా కలుపుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా మనం చూసుకోవాలి. హీట్ అయిన తర్వాత బూందీని ఇలా వేసుకోవాలి. తర్వాత మిక్స్ చేయాలి ఒకసారి. అంతే, పిల్లలకి ఈజీగా ఇలా బూందీ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎర్రగా కాలిన తర్వాత తీసి పక్కన వేసుకోవాలి. అంతే, బూందీ రెడీ అయిపోయిందండి. ఇలా ఈజీగా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ అండి బూందీ తయారు చేసుకోవడం. బయట కొనుక్కున్నలాగే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.